అంశం మన తెలంగాణలో జరుగుతున్న ఈ ఈ ప్రతి దాన్ని కూడా అడ్డుకోవాలి. ఈరోజు మాకేమైంది, మేము మంచిగానే ఉన్నాం, ఎవరి మీద జరిగితే ఏముంటుంది అనేది మీరు ఆ ఆలోచనకు పోతే మాత్రం రేపు భవిష్యత్తులో ఇంకో రకంగా ఉంటుంది. దాని తర్వాత పరిస్థితి చేయి దాటిపోయిన తర్వాత మాత్రం మనం ఏం చేయలేం. సో దయచేసి నేను చెప్తున్న వైఆర్టీవీ న్యూస్ ఛానల్కి సంబంధించి మీరందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. దాంతోపాటుగా ఇంకొకటి నేను ఏమంటున్నా అంటే వైఆర్టీవీకి సంబంధించి డైరెక్ట్గా పూర్తి స్థాయిలో ఈ తెలంగాణ రాష్ట్రంలో బ్రహ్మాండమైన న్యూస్ అయితే అందించే ప్రయత్నం అయితే చేస్తుంది. రేపు భవిష్యత్తుకు సంబంధించి పూర్తిగా కూడా భరోసా ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తాం. నేను ఏమంటున్నానంటే కాంగ్రెస్కు సంబంధించి ఈ హామీలు ఏదైతే ఉన్నదో ఆ హామీలకు సంబంధించి పూర్తి స్థాయిలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇగో ఈ ఈ ఈ ఎపిసోడ్కు సంబంధించి ఇప్పటివరకు అయితే చర్యలు తీసుకోలే. దీనిని నేను మళ్ళీ మళ్ళీ చూపెట్ట చర్యలు అయితే తీసుకోలే ఇప్పటివరకు.
చేస్తే ఒక
దీని మీద ఇంకెవరు మాట్లాడలే కాబట్టి ఖచ్చితంగా కూడా మాట్లాడాలి.
అంత దారుణంగా లాక్కొని పోయి మా సార్ది పాస్ తీసుకొని ఆయన గల్ల పట్టుకొని లాక్కొని పోయి కూర్చోబెట్టుకున్నాడు. అక్కడ నేను బతిలాడి సార్ ప్లీజ్ సార్ కానీ ఒక బెగ్గర్ లాగా అడుక్కున్నాను. ఆయన కాళ్ళు కూడా పట్టుకున్నాను, ప్లీజ్ సార్ మమ్మల్ని వదిలేయండి సార్ అని. అయినా కూడా అసలు మమ్మల్ని వదిలేయలేదు, బాగా నీచంగా మాట్లాడిండు. తను కాలు మీద కాలేసుకొని ఆయనకు ఒక హోదా ఉందని అధికారంతో నేను ఒక ఆడ మనిషిని దారుణంగా నన్ను నేను కాలు పట్టుకున్నా కూడా కనికరించకుండా ఆయన మాట్లాడిండు. నాకు చాలా బాధ అనిపించింది. మా హస్బెండ్ లాంటి వాళ్ళు ఎంతో మంది ఇక్కడ పొద్దున్న నుండి సాయంత్రం వరకు కష్టం.